Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. నిర్మలం, నిష్కలం, నిత్యం, నిర్వికల్పం, నిరంజనమైనట్టి ఆ పరమాత్మ తాను అనేకమవ్వాలనే దివ్య సంకల్పంతో ధరించిన రూపమే ఈ స్థూల జగత్తు. మన శరీరం మన మనస్సుకి ఆధీనమైనట్లు మన మనస్సు ఆత్మకి ఆధీనం. సద్గురువు త్రిమూర్తి స్వరూపుడైన సాక్షాత్ పరబ్రహ్మమే కనుక ఈ విశ్వమంతా వారి ఆధీనమై ఉంటుంది. ఈ విషయం సద్గురువు ద్వారా ప్రకటనమయ్యే దివ్య లీలల ద్వారా భక్తులకు తెలుస్తుంది. అనంతమైన ఈ ప్రకృతిని శాసించగల సద్గురువు సామర్థ్యమును చవిచూసిన భక్తులకు గురువు యందు విశ్వాసం దృఢపడి శ్రద్ధా భక్తులతో వారిని సేవించి తరించగలరు. అలా శ్రద్ధా భక్తులతో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించి తరించిన భక్తుల దివ్య అనుభవములు ఇప్పుడు స్మరించుకుందాం. ఈ దివ్య అనుభవం కిలారి వెంకట కృష్ణమనాయుడు గారు అనుభవము ఈ వీరు అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన సత్సంగంలో వివరించారు. ఈ కిలారి వెంకట కృష్ణమనాయుడు గారి దివ్య అనుభవం వివరించిన దివ్య అనుభవంలో ఇది రెండవ భాగం. ఒకరోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు రాజపద్మాపురంలో నడుస్తూ ఉండగా ఉన్నట్టుండి ఆకాశం వైపు చూస్తూ స్పీడుగా నడుస్తూ ఒకరి వరండాలోకి వెళ్ళారు. అక్కడ అందరూ చూస్తూ పిచ్చోడు అన్నట్టుగా నవ్వారు వీరిని చూసి. ఆకాశంలో చిన్నగా మబ్బు పట్టినట్లు ఒక మేఘం ఉంది, అది వర్షిస్తుందని ఎవరూ ఊహించలేదు. శ్రీ స్వామివారి వరండాలోకి వెళ్ళగానే, భగవాన్ వెంకయ్య స్వామివారి వరండాలోకి వెళ్ళగానే కుంభవృష్టి కురిసింది. అప్పుడు ఆ ఊరి ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. వారి మీద ఇంకా శ్రద్ధాభక్తులు పెరిగాయి. స్వామివారి మీద ఆ ఊరి ప్రజలకు శ్రద్ధాభక్తులు పెరిగాయి. శ్రీ స్వామివారు జరగబోయేవన్నీ తెలిసిన వారిని ఆ ఊరి ప్రజలందరూ గుర్తించారు. ఈ కృష్ణమనాయుడు గారికి వివాహము కాకముందు వారి అత్తగారు, మామగారు వారి అమ్మాయి అంటే ఈ కృష్ణమనాయుడు గారి భార్య గురించి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని అడిగారు. స్వామి, ఈమెకు ఎలాంటి సంబంధం కుదురుతుంది?
అని అడిగారు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా చెప్పారు, అయ్యా ఈమె నిమ్మ తోటలో కాపురం ఉంటుంది అన్నారు. అప్పుడు వారు అనుకున్నారు, ఎవరైనా వ్యవసాయదారులకిచ్చి పెళ్లి చేస్తారు అని అనుకున్నారు అందరూ. కానీ దానికి విరుద్ధంగా శ్రీ వెంకట కృష్ణమనాయుడు గారు టీచర్ ఉద్యోగం, వీరు రిటైర్ అయిన తర్వాత దానికి విరుద్ధంగా శ్రీ వెంకట కృష్ణమనాయుడు గారిది టీచర్ ఉద్యోగం, వీరితో వివాహం జరిగింది వీరికి. వీరు రిటైర్ అయిన తర్వాత నాయుడుపేటలో ఒక ఎకరా స్థలం కొనుక్కున్నారు. డెబ్బై ఆరులో ఒక ఇల్లు కట్టించుకున్నారు ఆ స్థలంలో. అప్పుడు ఆ ఇరుగు పొరుగు వారు వచ్చి, ఒకప్పుడు ఇది నిమ్మ తోట, ఇక్కడ నిమ్మ తోట ఉండేది అని చెప్పారు వారికి. అప్పుడు వీళ్ళు ఆశ్చర్యపోయారు, ఈ కృష్ణమనాయుడు గారు వీరు వీరి భార్య. ఈ నలభై సంవత్సరముల తర్వాత జరిగే విషయం, అంటే ఫార్టీ ఇయర్స్ బిఫోర్ ఫార్టీ ఇయర్సే ఈ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ స ఈ ఈ సంఘటన గురించి, వారు నిమ్మ తోటలో ఉంటారు అన్న సంఘటన గురించి చెప్పారు. ఇది మహా అద్భుతమైన విషయం కదా. అలాగే మరొక ఒక గొప్ప సంఘటన అదేంటంటే, ఈ ఒకసారి ఈ కృష్ణమనాయుడు గారికి ఒక కల వచ్చింది. ఎవరో తెలీదు, కానీ ధ్యానంలో కూర్చున్నట్టు వారి చక్రాలు మొత్తం షట్చక్రాలు, అనగా మూలాధార చక్రం నుంచి సహస్రం వరకు ఈ చక్రాలన్నీ ఒక్కొక్కటిగా యాక్టివేట్ అవుతూ సహస్రం నుండి వెళ్ళిపోతున్నట్టు వీరికి కనిపించింది. తర్వాత ఇది పది నెలలకి ఇలా జరుగుతుంది అని అతనికి కల్లో వినిపించింది. ఉదయం లేవగానే ఆ డేట్ రాసి వీరు పెట్టుకున్నారు ఈ కృష్ణమనాయుడు గారు. అట్ ఆ తర్వాత కొంతకాలానికి మరో కల వచ్చింది. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తెల్లటి పంచ జుబ్బా తొడుక్కొని ఎయిర్పోర్ట్లో ఉన్నారు. ఒక పెద్ద సింహాసనం మీద వారు కూర్చొని ఉన్నారు, బాగా వెలిగిపోతున్నారు. ఒక పెద్ద విమానం అక్కడ నిలబడింది. టికెట్ రిజర్వేషన్ అయిందని చెప్పారు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా అన్నారు, అయ్యా ఇంకా మూడు నెలల టైం ఉంది అని అంటున్నారు. అప్పుడు వీరికి కృష్ణమనాయుడు గారికి మెలకువ వచ్చింది. ఉదయాన్నే ఆ డేట్ కూడా రాసి పెట్టుకున్నారు. తర్వాత వీరు వివరించిన సంఘటనే మరొక సంఘటన. శ్రీ స్వామివారు భగవాన్ వెంకయ్య స్వామివారు పెన్నబద్వేలు తిప్ప మీద ఉన్నారు. ఈ వెంకట కృష్ణమనాయుడు గారు ఆనందనాయుడు గారు వారి దర్శనార్థం వెళ్ళారు. అప్పుడు శ్రీ స్వామివారు పరివారంతో ఉన్నారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అయ్యా ఒక మనిషి ఎండను పడి వస్తున్నాడయ్యా, ఆయనకంత అన్నం చూడండి అయ్యా అన్నారు శ్రీ స్వామివారు. అప్పుడు కోటి తీర్థం గోపాలయ్య గారు, స్వామి అన్నం లేదు స్వామి అని శ్రీ అని అన్నారనమాట. శ్రీ స్వామివారు పదే పదే చెప్పారు కనుక స్వా ఈ గోపాలయ్య గారు భిక్షకు వెళ్ళొస్తాను అన్నారు. అంటే అప్పుడు స్వామి ఇలా అన్నారు, వద్దయ్యా ఆ గిన్నెలో అన్నం ఉంది చూడు అన్నారు. అప్పుడు ఈ గోపాలయ్య గారు ఇలా అన్నారు, మేమందరం తినేసి కడక్ కడక్కుండా గిన్నెలు అలా పెట్టేశాము అన్నారు.
అది ఆ కొద్దిసేపట్లో ఈ సాయి అని గోపాలయ్య గారు చెప్పారు, గిన్నెలు కడగకుండా పెట్టేశాం స్వామి అని గోపాలయ్య స్వామి అన్నారనమాట. ఆ తర్వాత కొద్దిసేపట్లోనే ఈ సాయపనేని శేషంనాయుడు గారు, ఒక సాయపనేని శేషంనాయుడు గారు అన్న అతను ఒక భక్తుడు ఈ ఎండలో నడిచి వచ్చారు. వారు చాలా ఆకలితో ఉన్నారు. అప్పుడు గోపాలయ్య గారు స్వామి చెప్పిన మాట నిజమై ఉంటుంది అనుకొని గిన్నె చూస్తే ఆ గిన్నె అంతా ఊడ్చి చూస్తే తృప్తిగా ఒకరికయ్యేంత అన్నం ఉంది అందులో. అప్పుడు వారు తృప్తిగా భోంచేశారు. అటు తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అండ్ ఇరవై నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై రెండు నాడు మహాసమాధి చెందారు. ఆ విషయం ఈ కృష్ణమనాయుడు గారికి తెలిసింది. వారు చివరిసారిగా వచ్చి దర్శించుకున్నారు స్వామివారిని. అప్పుడు ఇతను చూసుకున్నారనమాట ఈ కృష్ణమనాయుడు గారు. ఇతనికి వచ్చిన రెండు కలల ప్రకారం కరెక్ట్గా అంటే ఆనాటికి వారు స్వామివారు సమాధి చెందే నాటికి సరిగ్గా పది నెలలు అయింది. అంటే ఈ కృష్ణమనాయుడు గారికి వచ్చిన కలలు మొదటి కలలో పది నెలలు అన్నట్టుగా ఉన్నారు కదా, ఆ డేట్కి ఈయన సమాధి చెందే నాటికి సరిగ్గా పది నెలలు అయ్యింది. అప్పుడు ఆ డేట్ చూస్తే కరెక్ట్గా పది నెలలు అయిందనమాట. దీనికి పరోక్షంగా అంటే ఆ కలలో ఈ కృష్ణమనాయుడు గారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు పది నెలల తర్వాత నేను సమాధి అవుతానని వారికి తెలియజేశారనమాట. ఓం నారాయణ ఆది నారాయణ.